నా పేరు మంత్రిత్వ కొమరయ్య యాదవ్, మాది దామెర విలేజ్, ఎల్కతుర్తి మండలం, హన్మకొండ జిల్లా. నేను బీఆర్ఎస్ పార్టీలో 2010 నుంచి పార్టీలో పనిచేస్తున్నాను. 2014లో పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలు మన రాష్ట్ర ప్రజలకు అందుబాటులో వచ్చారు. మిషన్ కాకతీయ అయినా, మిషన్ భగీరథ అయినా, షాద్ ముబారక్, కళ్యాణ లక్ష్మి, రైతు బీమా, రైతు రుణమాఫీ, ఇవన్నీ చాలా చాలా పథకాలు కేసీఆర్ ప్రభుత్వంలో అందరికీ అందించాడు. 2024లో 23లో ఏమైందంటే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు మోసపూర్వమైన మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇంతవరకు ఒక హామీ కూడా నెరవేర్చలేదు. తులం బంగారం 1,00,000 రూపాయలు అన్నారు, అది పోయింది. కళ్యాణ లక్ష్మి అయితే, షాద్ ముబారక్ అయితే అన్ని అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందుబాటులో చేయకుండా మోసపూర్వమైన హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలు మోసం చేసినారు. ఇప్పుడు ఏప్రిల్ 27 తారీఖు నాడు జరగబోయే రజతోత్సవ సభలో పార్టీ 25 సంవత్సరాల అధికారాలకు వచ్చి ఎన్ని సంక్షేమ పథకాలు చేసిన, ఉద్యమంలో ఎన్ని సంక్షేమ పథకాలు అవుతుంది, ఉద్యమం చేసి 25 సంవత్సరాలు అవుతుంది. నీళ్లు నియామకాలు, నీళ్లు వచ్చినాయి, నియామకాలు వచ్చినాయి, అన్ని రకాలుగా తెలంగాణ అభివృద్ధి చెందింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈ సంవత్సరంలో మొత్తం మళ్ళీ 20 సంవత్సరాలు వెనుక పోయింది. ఓకే, మళ్ళీ ప్రజలు ఏం చేస్తారంటే కేసీఆరే కావాలి, తెలంగాణ పార్టీ అనేది తెలంగాణ ఉద్యమ పార్టీ, బీఆర్ఎస్ తెలంగాణ పార్టీ కాబట్టి కేసీఆరే రావాలి, కేసీఆరే కావాలని ప్రజలు దాదాపు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని కేసీఆర్ కావాలి. ఇప్పుడు అంటారు కదా, ఇంట్లోనే ఉంటాడు, ఫామ్ హౌస్లో ఉంటాడు అంటారు, ఇప్పుడు వస్తాడు. ఎప్పుడు ఎవరు ఏం చెప్తాడు కేసీఆర్, ప్రజలకు ఏం చెప్తాడు అనేది అందరు ఎదురు చూస్తారు. ఎదుటి పార్టీ కాంగ్రెస్ అయితేంది, బీజేపీ వాళ్ళకి అయితేంది, ఈ సభ దాదాపు కనీ విని రీతిలో గిన్నిస్ బుక్ రికార్డులో కానీ వస్తాయని వాళ్ళు కూడా కొందరు ఏదో రకంగా సభను అడ్డుకోవాలి, ఎందరో రకంగా ఎమ్మెల్యేలు అయితే కానీ ఎన్నో రకంగా అడ్డుకోవాలని చూస్తారు. అది ఎవ్వరు అడ్డుకున్న ఈ సభ ఆగది, మొత్తం international national level international level ఈ సభ పోతుంది.
ప్రతాప్ రెడ్డి నా పేరు, గుండా ప్రతాప్ రెడ్డి, దామెర మాజీ సర్పంచ్. 2001 నుండి కేసీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుండి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం సార్ తోటి, కెప్టెన్ లక్ష్మీకాంతరావు, సతీష్ బాబు గారితో ఉద్యమ కాలం నుండి పనిచేసిన. ఉద్యమ కాలంలో అన్ని దిక్కుల ధర్నాలు కానీ రాస్తారోకాలు కానీ కేసీఆర్ గారు ఏ పిలిపిస్తే ఆ పిలుపు మేరకు దామెర నుండి నాతోటి పాటు మా మిత్రులందరూ కలిసి ఇక్కడ నుండి కేసీఆర్ గారు ఉప ఎన్నిక వచ్చినా ఏది వచ్చినా కూడా అందరం వెళ్ళి కేసీఆర్ గారి గెలుపు కోసం కూడా కృషి చేసినాము. అదేవిధంగా నేను సర్పంచ్గా ఉన్నప్పుడు దామెర గ్రామానికి సీసీ రోడ్లు కానీ, సబ్ స్టేషన్ కానీ, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ చాలా అభివృద్ధి జరిగింది.
శ్మశాన వాటిక, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మహిళల పింఛన్లు కానీ, రైతు భరోసా అన్ని రకాల రైతులకు సకాలంలో అందినాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన నుండి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వరి ధాన్యం కొనుగోలులో కానీ ప్రతి దాంట్లో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి రజోత్సవ సభ బీఆర్ఎస్ పార్టీ 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25 సంవత్సరాల అడుగుపెడుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలంతా కేసీఆర్ గారు ఎప్పుడు బయటకు వస్తారు, ఎప్పుడు మా అందరికీ పిలిపిస్తారు, మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రావాలని ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే 80% మంది కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు. అది కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పటికీ సర్పంచి పదవి కాలం ముగిసి సంవత్సరం మీద 3 నెలలు కావస్తుంది. ఎలక్షన్ పెడితే local body election, MPTC, ZPTC, sarpanch election పెడితే వారికి గెలిచే అవకాశాలు లేవు కాబట్టి ఎలక్షన్ పెట్టడం లేదు, జాప్యం చేస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా ప్రజలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
నా పేరు సాతూరు చంద్రమౌళి. నేను గ్రామశాఖ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని. గత 3 సంవత్సరాలుగా నేను ఈ అధ్యక్ష పదవిలో కొనసాగుతూ ఉన్నా. గడిచిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లలో గ్రామంలో ఉన్నటువంటి అన్ని స్థాయి కార్యకర్తలతోటి మమేకమై స్థానిక సంస్థలలో కానివ్వండి, శాసనసభ ఎలక్షన్లలో కానీ, పార్లమెంట్ ఎలక్షన్లలో మా వంతు కృషిగా మ్యాక్సిమం 80% ఓట్లతోని ఈ విలేజ్ నుంచి మేము ఓట్లను అందించినాం. ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు 14 సంవత్సరాల ఉద్యమ పోరాటం, 10 సంవత్సరాల పరిపాలనలో భాగంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించినటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకుడు మా నాయకుడు కేసీఆర్ గారు. మరి 10 సంవత్సరాల పరిపాలనలో రైతులకు కాళేశ్వరం లాంటి అతిపెద్ద ప్రాజెక్టులను నిర్మించి ఎక్కడో మారుమూలనున్నటువంటి గ్రామాలకు నీరందించి మరి సేద్యం కానటువంటి తొండలు గూడ్లు పెట్టేటువంటి భూములలో పంటలు పండే విధంగా మరి నీరు అందించి ప్రజలకు ఎంతో అభివృద్ధి చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. గత సంవత్సరం క్రితం జరిగినటువంటి ఎలక్షన్లలో కాంగ్రెసు పార్టీ ఇచ్చినటువంటి అబద్ధపు హామీలను నమ్మి ప్రజలు మోసపోయి ఇవాళ గోసపడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మహిళలకు 2500 రూపాయలు ఇస్తానన్నారు, అది ఎగ్గొట్టిండ్రు. పెన్షన్లు 4000 పెంచుతా అన్నారు, అది ఎగ్గొట్టిండ్రు. వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు.
గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలను ఉన్నట్టు అమలు చేయకుండా కొత్త ఇస్తామని చెప్పి కొత్త ఇవ్వలేదు, పాత అమలు చేయడంలో కూడా విఫలమైనరు. ఇవల్ల ప్రజలు కేసీఆర్ లాంటి నాయకుని, గొప్ప నాయకుని మేము కోల్పోయినామన్నటువంటి బాధలో ఉన్నారు. ఇప్పుడు రేపు 27వ తేదీన జరగబోయేటువంటి రజతోత్సవ సిల్వర్ జూబ్లీ సభలో ప్రజలు కేసీఆర్ యొక్క మాట కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భాన్ని మేము చూస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు మాకేమి హామీ ఇస్తారు, మళ్ళీ మా కేసీఆరే రావాలి, ఈ రాష్ట్రాన్ని ఏలుకోవాలి, కేసీఆర్ లేకపోతే సామాన్య ప్రజలకు మనుగడ లేకుండా పోయిందన్నటువంటి భావనలో, బాధలో ప్రజలు ఉన్నారు. రాబోయే రోజులలో కనుక స్థానిక సంస్థలను కనుక, స్థానిక సంస్థల ఎలక్షన్లు కనుక పెడితే 100కు 100% బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
నేను దామెర గ్రామ వాసిని, గ్రామశాఖ మాజీ అధ్యక్షుడిని. 2001 నుండి నేను పార్టీలో పనిచేస్తున్న. పార్టీ పుట్టిన కంచెల్లి అప్పటి రోజులలో కేసీఆర్ ఒక రాష్ట్ర నాయకుడు ఉన్నప్పుడు దామెరకు తీసుకొచ్చి జెండా ఆవిష్కరణ చేసిన రోజులున్నాయి. ఆనాటి నుండి ఈనాటి దాకా తెలంగాణ పార్టీ కొరకే అంకితమై పోరాడుతున్నాం. ఇప్పుడు 10 సంవత్సరాలు ఏలిన కేసీఆర్ ప్రభుత్వంలో ఏ రైతుకు కానీ ఎప్పుడు ఏ కరెంటు విషయంలో కానీ ఏ భూముల పట్టాల వెనుకట తాత ముత్తాతలు కొన్న కాంచెల్లి కాగితాలు రాసుకొని సప్పుగా బొంగులు పెట్టుకుని ఉన్న రోజులలో సాదాబైనాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్క రైతుకు భూమి పట్టాలైనాయి. ఏదో సమస్యలున్న భూమిలో ఒక 15% కాకపోవచ్చు, ఆ పట్టాలు అయిన దాని ప్రకారము రైతు బంధు కానీ టైంకి వేసేది, మన నార్మల్ నార్వికేటప్పుడు వేసేది. తర్వాత బీమా కానీ మా ఊళ్ళో దాదాపుగా ఒక 37 మంది దాకా వచ్చినాయి. అందరికీ ఒక దినాలు వెళ్ళక ముందు వచ్చినాయి. రోడ్డున పడకుండా కేసీఆర్ ప్రభుత్వం మంచిగా కాపాడింది రైతులను. ఇప్పటికీ కేసీఆర్ ఈ సభ పెట్టడం వల్ల కాంగ్రెస్ వాళ్లకు కొంచెం భయం పుట్టింది. ఆ భయం కాదు, వాళ్ళు 10 సంవత్సరాలు పరిపాలించిన దానిలో ఏ ఒక్క రోజు కూడా ఇబ్బంది కాలేదు. ఈ రోజుల్లో 16 నెలలు కాగానే ప్రజలలో మొత్తం దొంగ హామీలు ఇచ్చి విఫలమైంది ప్రభుత్వం. ఇప్పటికీ కేసీఆర్ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు ఈ రోజు ఎట్లా గడవాలి, ఈ ఉన్న 3 సంవత్సరాలు కూడా ఎట్లా గడవాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు జరిగే రజోత్సవ సభకు కేసీఆర్ ఏం చెప్తే మేము వినాలి. ఇదివరకు దొంగ హామీలు ఎన్ని చెప్పిండ్రు కదా, కేసీఆర్ ఒక్క మాట చెప్తే ఆ మాట మీద నిలబడతాను ప్రజలు మొత్తం తెలంగాణ వైపే చూస్తున్నారు.
నా పేరు సాతూరి శంకర్. నేను బీఆర్ఎస్ ఎల్కతుర్తి మండల్ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్. నేను 2001 నుంచి వెళ్ళి ఉద్యమ సమయం నుంచి కూడా పార్టీలో పనిచేస్తున్నాను. నాటి నుంచి నేటి వరకు గౌరవనీయులు సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తూనే ఉన్నాము. నేడు 20న జరగబోయే 25వ వసంతం రజోత్సవ సభకు ప్రజలు అత్యంతగా మెజార్టీతో తరలి రావాలని కోరుతున్నాను. జై తెలంగాణ.
నా పేరు కైలాసపతి. నేను పార్టీ పుట్టినప్పటి నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నాను. అప్పుడు గ్రామశాఖ యూత్ ప్రెసిడెంట్గా ఉంటుంది. కాంగ్రెస్ పరిపాలనకు తెలంగాణ టీఆర్ఎస్ పరిపాలనకు ఇప్పుడు ఓట్లు పెడితే ఈ నవే డేస్లో స్పాట్లో ఇప్పుడు ఎలక్షన్లు వేస్తే సర్పంచ్ ఓట్లైనా, ఎంపీటీసీ ఓట్లైనా, జెడ్పీటీసీ ఓట్లైనా 100కు 100% టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ క్యాండిడేట్ని గెలిపించుకునే అవకాశం ఉన్నది. రైతు బంధు విషయంలో అయినా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, తులం బంగారం కానీ ఏది అమలు చేయలేకపోతున్నాడు. కరోనా టైంలో 4 పంటలకు కేసీఆర్ రైతు బంధు వేసిండు. ఇప్పుడు కరోనా లేదు, ఏం లేదు, ఇప్పుడు రైతు బంధు వేస్తలేడు. అంత కష్టకాలంలో రైతు బంధు వేసిన కేసీఆర్ దేశానికి దిక్సూచి, తెలంగాణ జాతిపిత. కాబట్టి తెలంగాణకు జై కేసీఆర్ అన్న పదాన్ని రేవంత్ రెడ్డి సర్కారు మీటింగ్లో ప్రజలు జై తెలంగాణ అంటే జై తెలంగాణ అంటేనే జీర్ణించుకోలేకపోతున్నాడు రేవంత్ రెడ్డి. జై తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే జై తెలంగాణ.
రెడీయా? నా పేరు రాజ్ కుమార్, ప్రస్తుత దామెర గ్రామ శాఖ యూత్ అధ్యక్షుని. నేను ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నప్పుడు నుంచే ఏబీవీపీ కార్యకర్తగా పనిచేసి ఆనాడు కొట్లాడుకున్న దానికి పిలుపునిచ్చిన కేసీఆర్ గారు మిలియన్ మార్చ్ కానీ, వంట వార్పు కానీ అవన్నీ ప్రోగ్రాంలలో పాల్గొని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, 60 ఏళ్ళు వెనుకబడ్డ తెలంగాణను 10 ఏళ్లలో అభివృద్ధి చేసి చూపించిన కేసీఆర్ గారు ఇప్పుడు అతను రూపుమాపు చేస్తా అంటుండు రేవంత్ రెడ్డి. ప్రజల గుండెలలో ఉన్న కేసీఆర్ను ఎట్లా మారుస్తావు, నువ్వు ఎట్లా చేస్తావు? 10 ఏళ్లలోనే పక్క రాష్ట్రాలు మన తెలంగాణను చూసి కేసీఆర్ను పొగిడని రాష్ట్రం లేదు ఇప్పటికీ. అట్లాంటి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ 10 ఏళ్లలో 60 ఏళ్ళలో వెనుకబడ్డ తెలంగాణను అభివృద్ధి చేసిన కేసీఆర్ను నువ్వు ఎట్లా మాపుతావు, ఎట్లా మరపలేవు నువ్వు రేవంత్ రెడ్డి? ఈ 13 నెలలలో నువ్వు చేసిన పాలన ఏంది చూసుకో, ఒకసారి గుర్తు తెచ్చుకో, ప్రజల ఫీడ్బ్యాక్ తీసుకో. మళ్ళీ ఇప్పుడిప్పుడు ఎలక్షన్లు పెడితే కేసీఆర్ అనేటైనా నీకు 90%, 90, 100, 120 సీట్లకు 90 సీట్లు పక్కా వస్తాయి. ఓకే రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీలకు బయట వాళ్ళు నమ్మిలేమో కానీ హైదరాబాద్లో ఉన్న ప్రజలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి జీవనంగా అక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ మన తెలంగాణలో కానీ మిగతా ఏ ప్రజలైనా ఇక్కడికి వచ్చి లోకల్గా ఉన్న వాళ్ళు మీ మాటలు నమ్మలేకపోయారు. దానికి గుర్తుగా మీకు ఎమ్మెల్యే సీటు ఒక్క సీటు కూడా అక్కడ హైదరాబాద్ రాష్ట్రంలో మీకు హైదరాబాద్ జిల్లాలో మీకు ఒక్క సీటు కూడా రాగనీయకుండా చేసిండు. అది తెలుసుకోండి ఫస్ట్ మీరు. ఈ బయట మీరు ప్రజలు అమాయకంగా ఉంటారు కాబట్టి, అక్కడ విద్యార్థులు ఎక్కువ, చదువుకున్న వాళ్ళు ఎక్కువ కాబట్టి, ఆలోచన శక్తి ఎక్కువ కాబట్టి వాళ్ళు మీకు అక్కడ ఒక సీటు కూడా ఇవ్వలేదు. సేమ్ రిపీట్ నెక్స్ట్ ఎలక్షన్లలో అదే జరుగుతుంది, చూసుకోండి.